జి వెన్నెల. నేను హుజూర్నగర్ ఎక్సైజ్ స్టేషన్ నందు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తుంటున్నాను. మాకు గత వారం రోజుల క్రితం కొంతమంది వ్యక్తులు బెల్లంని హైదరాబాద్ నుంచి కొనుగోలు చేసి గరిడేపల్లిలో ఉన్నటువంటి వివిధ తండాలకి సరఫరా చేస్తున్నారు నాటుసారి సారాయి తయారీ నిమిత్తమై అని చెప్పి నమ్మకమైన సమాచారం ఉన్నందున గత 3 రోజుల నుంచి మేము దారి కాపు చేశాము, రూట్ వాచ్ కండక్ట్ చేశాము. ఆ క్రమంలో మా స్టాఫ్ అందరూ రూట్ వాచ్ నిర్వహిస్తుండగా నిన్నటి దినాన అనగా తేదీ 21/12/2024 సంవత్సరం అనగా శనివారం దాదాపు తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఒక స్కూటీ అండ్ ఒక Tata Intra vehicle goods carrier రావటం మేము గమనించి అనుమానంతో వారిని ఆపి సోదాలు నిర్వహించగా ఆ వాహనంలో దాదాపుగా 2026 కిలోల బెల్లము మరియు 100 కేజీల పటిక లభ్యమైనది. తదుపరి అధికారి మా సిఐ గారు కూడా పాల్గొన్నారు ఆ రైడ్లో. సార్ వారిని విచారించగా వారు *ఒగ్గు బాలకృష్ణ* మరియు ఇంకొక వ్యక్తి *జాకీర్ పాషా*, ఇంకొకరు *కంకిపాటి గోవింద్*, శివగోవింద్గా వారి వివరాలు వెల్లడిపరిచారు. వారు నేరేడుచెర్ల, గరిడేపల్లి మరియు నల్గొండ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తులు. వారు ముగ్గురు భాగస్వామ్యంలో కలిసి ఇలా బెల్లం వ్యాపారం చేస్తూ గరిడేపల్లిలోని నాటుసారి తయారీదారులకు బెల్లాన్ని సరఫరా చేస్తూ అధిక ధరలకే దాన్ని అమ్మి వచ్చిన లాభంలో మరియు ముగ్గురు కూడా షేర్ చేసుకునే భాగంగా వీరు దీన్ని గత కొద్ది రోజులుగా ఈ వ్యాపారాన్ని నిర్వహిస్తుంటున్నారు. గతంలో కూడా ఇలాగే హైదరాబాద్ నుంచి బెల్లాన్ని కొనుగోలు చేసి ఇలా సరఫరా చేసి డబ్బులు గడించినట్టుగా తెలిపారు. కనుక ఇట్లా నాటుసారాయి తయారీ నిమిత్తానికి వాడే ముడి పదార్థాలైనటువంటి బెల్లాన్ని, పటికని సరఫరా చేయడం కూడా నేరం కనుక మరి వారిపై కేసు నమోదు చేయటమైనది. అలాగే వారు ఈ సరఫరాలో ఉపయోగించినటువంటి వెహికల్స్ అయినటువంటి హోండా యాక్టివా మరియు గూడ్స్ క్యారియర్ అయిన టాటా ఇంట్రా వెహికల్ని కూడా సీజ్ చేయటమైనది. అలాగే ఈ సంవత్సరం 2024 సంవత్సరం జనవరి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మొత్తంగా 511 కేసులు నమోదు చేయటమైనది. అందులో భాగంగా 530 మంది వ్యక్తుల్ని దాదాపుగా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మొత్తం 7,000 కేజీల వరకు బెల్లాన్ని స్వాధీనపరచుకోవటం అయినది, 3,000 కేజీల వరకు పటికని స్వాధీనపరచుకోవటం అయినది, 600 లీటర్ల వరకు నాటు సారాయిని కూడా స్వాధీనపరచుకున్నాము. అదే రీతిగా దాదాపుగా 200 మంది వ్యక్తులని వివిధ కేసులలో బైండ్ ఓవర్ చేయటం అయినది. మరలా వారు నేరం రిపీట్ చేసినట్లయితే, అంటే రెండోసారి కేసు నమోదు చేసి కొంతమందిని వారిలో రిమాండ్కి తరలించడం అయినది. వారితో బ్రీచ్ కేసు, వాటిపై రిపీట్ చేసిన వారిపై బ్రీచ్ కేసు నమోదు చేసి దాదాపుగా 6 లక్షల వరకు గవర్నమెంట్కి కూడా మనం ఫీజు చెల్లించడం అయినది. బ్రీచ్ అమౌంట్ కలెక్ట్ చేయించడం జరిగినది. ప్రొహిబిషన్ చట్టం ప్రకారం నాటు సారాయిని మన గవర్నమెంట్ నిషేధించడం జరిగినది కాబట్టి ఈ నాటు సారాయి తయారు చేసే వారిపైన, కలిగి ఉన్న వారిపైన, సరఫరా చేసే వారిపైన, దానికి సంబంధించినటువంటి ముడి పదార్థాలను సరఫరా చేసిన వారిపైన కూడా కేసులు నమోదు చేసి చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. జి వెన్నెల, నేను హుజూర్నగర్ ఎక్సైజ్ స్టేషన్ నందు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తుంటున్నాను. మాకు గత వారం రోజుల క్రితం కొంతమంది వ్యక్తులు బెల్లంని హైదరాబాద్ నుంచి కొనుగోలు చేసి గరిడేపల్లిలో ఉన్నటువంటి వివిధ తండాలకి సరఫరా చేస్తున్నారు నాటు సారాయి తయారీ నిమిత్తమై అని చెప్పి నమ్మకమైన సమాచారం ఉన్నందున గత 3 రోజుల నుంచి మేము దారి కాపు చేశాము, రూట్ వాచ్ కండక్ట్ చేశాము. ఆ క్రమంలో మా స్టాఫ్ అందరూ రూట్ వాచ్ నిర్వహిస్తుండగా నిన్నటి దినాన అనగా తేదీ 21/12/2024 సంవత్సరం అనగా శనివారం దాదాపు తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఒక స్కూటీ అండ్ ఒక Tata Intra vehicle goods carrier రావటం మేము గమనించి అనుమానంతో వారిని ఆపి సోదాలు నిర్వహించగా ఆ వాహనంలో దాదాపుగా 2026 కిలోల బెల్లము మరియు 100 కేజీల పటిక లభ్యమైనది. తదుపరి అధికారి మా సిఐ గారు కూడా పాల్గొన్నారు ఆ రైడ్లో. సార్ వారిని విచారించగా వారు ఒగ్గు బాలకృష్ణ మరియు ఇంకొక వ్యక్తి జాకీర్ పాషా, ఇంకొకరు కంకిపాటి గోవింద్, శివగోవింద్గా వారి వివరాలు వెల్లడిపరిచారు. వారు నేరేడుచెర్ల, గరిడేపల్లి మరియు నల్గొండ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తులు. వారు ముగ్గురు భాగస్వామ్యంలో కలిసి ఇలా బెల్లం వ్యాపారం చేస్తూ గరిడేపల్లిలోని నాటుసారి తయారీదారులకు బెల్లాన్ని సరఫరా చేస్తూ అధిక ధరలకే దాన్ని అమ్మి వచ్చిన లాభంలో మరియు ముగ్గురు కూడా షేర్ చేసుకునే భాగంగా వీరు దీన్ని గత కొద్ది రోజులుగా ఈ వ్యాపారాన్ని నిర్వహిస్తుంటున్నారు. గతంలో కూడా ఇలాగే హైదరాబాద్ నుంచి బెల్లాన్ని కొనుగోలు చేసి ఇలా సరఫరా చేసి డబ్బులు గడించినట్టుగా తెలిపారు. కనుక ఇట్లా నాటుసారాయి తయారీ నిమిత్తానికి వాడే ముడి పదార్థాలైనటువంటి బెల్లాన్ని, పటికని సరఫరా చేయడం కూడా నేరం కనుక మరి వారిపై కేసు నమోదు చేయటమైనది. అలాగే వారు ఈ సరఫరాలో ఉపయోగించినటువంటి వెహికల్స్ అయినటువంటి హోండా యాక్టివా మరియు గూడ్స్ క్యారియర్ అయిన టాటా ఇంట్రా వెహికల్ని కూడా సీజ్ చేయటం అయినది. అలాగే ఈ సంవత్సరం 2024 సంవత్సరం జనవరి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మొత్తంగా 511 కేసులు నమోదు చేయటం అయినది. అందులో భాగంగా 530 మంది వ్యక్తుల్ని దాదాపుగా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మొత్తం 7000 కేజీల వరకు బెల్లాన్ని స్వాధీనపరచుకోవటం అయినది, 3000 కేజీల వరకు పటికని స్వాధీనపరచుకోవటం అయినది, 600 లీటర్ల వరకు నాటు సారాయిని కూడా స్వాధీనపరచుకున్నాము. అదే రీతిగా దాదాపుగా 200 మంది వ్యక్తులని వివిధ కేసులలో బైండ్ ఓవర్ చేయటం అయినది. మరలా వారు నేరం రిపీట్ చేసినట్లయితే, అంటే రెండోసారి కేసు నమోదు చేసి కొంతమందిని వారిలో రిమాండ్కి తరలించడం అయినది. వారితో బ్రీచ్ కేసు, వాటిపై రిపీట్ చేసిన వారిపై బ్రీచ్ కేసు నమోదు చేసి దాదాపుగా 6 లక్షల వరకు గవర్నమెంట్కి కూడా మనం ఫీజు చెల్లించడం అయినది. బ్రీచ్ అమౌంట్ కలెక్ట్ చేయించడం జరిగినది. ప్రొహిబిషన్ చట్టం ప్రకారం నాటు సారాయిని మన గవర్నమెంట్ నిషేధించడం జరిగినది కాబట్టి ఈ నాటు సారాయి తయారు చేసే వారిపైన, కలిగి ఉన్న వారిపైన, సరఫరా చేసే వారిపైన, దానికి సంబంధించినటువంటి ముడి పదార్థాలను సరఫరా చేసిన వారిపైన కూడా కేసులు నమోదు చేసి చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.